ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదాలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూర్చోబోతున్నాడా? 2014 ఎన్నికలో 151 స్థానాల్లో రికార్డు సృష్టించిన వైసీపీ అధినేత జగన్ కు ఈసారి ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వరా? తెర వెనుక అసలేం జరుగుతోంది తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. ఏపీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చేశాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీని సాధించి విజయం సాధించారు. ఎవ్వరి ఊహలకు అందకుండా తిరుగులేని మెజార్టీని సాధించి ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేయబోతుంది. అయితే ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఏమిటన్నది ప్రశ్నార్థకంగా మారింది. సాధారణంగా అయితే వైసీపీకి ప్రతిపక్ష హోదా అయినా దక్కేది. అయితే దారుణమైన ఫలితాలను మూటగట్టుకున్న వైసీపీకి ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా దక్కేలా కనిపించడం లేదు. ప్రతిపక్ష హోదా దక్కాలంటే మొత్తం 175 అసెంబ్లీ స్థానాల్లో కనీసం 10% సీట్లైనా గెలుపొందాలి అంటే దాదాపుగా 18 సీట్లు గెలుచుకోవాలి. అయితే తాజాగా వచ్చిన ఫలితాలు అందుకు భిన్నంగా ఉన్నాయి. వైసీపీకి కనీసం 18 సీట్లు కూడా దక్కకపోతే ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతుంది. మరోవైపు ప్రతిపక్ష హోదా కూడా జనసేనాని పవన్ కళ్యాణ్కి దక్కే అవకాశం కనిపిస్తుంది. జనసేన పార్టీ ప్రతిపక్ష హోదాకు కావాల్సిన 18 సీట్లను దాటేసింది కాబట్టి ఆ స్థానంలో పవన్ నిలిచే అవకాశం ఉందని రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. కూటమి తరపున పోటీ చేసినప్పటికీ అసెంబ్లీ ఆవరణలో ప్రతిపక్ష బాధ్యతలను తీసుకోవచ్చని, అందుకు రాజ్యాంగంలో అవకాశం ఉందని అంటున్నారు. మొత్తానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను ఎమ్మెల్యే కూడా కానివ్వనని శపథం చేసిన జగన్ కు ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా కూడా దక్కేలా లేదు. పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగానే జగన్ను అతపాతాళానికి తొక్కేయడమంటే ఇదేనేమో.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.